Subbarao గారు,
Welcome welcome.
మీ పేరు విని ఇక్కడికి వచ్చానండి. ఈ జాకెట్ చక్కగా కుట్టాలి. ఇదిగో ఈ జాకెట్ మాదిరే ఒంటి కతుక్కునేటట్టుగా ఉండాలండి.
ఒరే కాజా, కొలతలు రాసుకోరా.
చెప్పండి గురు.
నలభై ముప్పై రెండు.
నలభై ముప్పై రెండు.
అదేమిటి ఈ జాకెట్ కొలవకుండానే కొలతలు చెప్పేస్తున్నారు?
అదే నా స్పెషాలిటీ, కొలవకుండానే కొలతలు చెప్పేయగలను. అవును, గుడ్డని తెచ్చారు?
అరవై సెంటీమీటర్లు.
అరవయ్యా? జాకెట్గా జేబురు మాలకాయ. అమ్మా, మీకు జాకెట్ కుట్టాలంటే మీటరం బాతికి కావాలి.
ఎందుకు గుడ్డ కాజేస్తానిక? మీటరం బాతికి అక్కర్లేదు, మా పిన్ను కూతురికి అరవై సెంటీమీటర్లే సరిపోద్ది.
అమ్మా, అది ఆవిడ అదృష్టం. ఈ గుడ్డతో మీకు జాకెట్ కుట్టాలంటే ఒక పక్కే సరిపోతుంది, మరో అరవై పంపండి.
సరేలే, అయితే ఇవ్వు, నేనే తీసుకెళ్తా.
ఒరే చంద్రం, ఒరే చంద్రం, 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 ఇరవై ఏడున్నర ముప్పై ఒకటి.
సుబ్బారావు, సుబ్బారావు, ఏమిట్రా ఎక్కడ చదువుతున్నావు?
ఎక్కాలి కాదురా నీ కొలతలు.
అవునరా, అంత కరెక్ట్గా చెప్పావేంటి?
అదేరా నా స్పెషాలిటీ.
అవును, ఈ బోర్డు పెట్టావేంటి? టైలరింగ్ ఎప్పుడు నేర్చుకున్నావు?
నేను నేర్చుకోలేదురా, బిఏ డిగ్రీ అడుక్కోవడానికి కూడా అడ్డుపడిన క్షణాల్లో బతుకు నేర్పిన పాఠం ఈ tailoring. Now I very happy. అవును, నువ్వేమిటి ఇలా ఊడిపడ్డావు?
చెబుతా చెబుతా, దానికి ఒక పెద్ద కథ ఉంది.
సరే, మన అప్పిగాడు కృష్ణగాడు బాగున్నారా?
అంతా బాగున్నారా, నేను ఒక్కడినే.
అదేమిట్రా?
ఇక్కడే మాట్లాడుకోవాలా, లోపలికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా.
లోపల పద, లోపల పద. ఒరే టేపు, మిషను, సిజరు, అందరూ జాగ్రత్తగా వినండి. వీడు నా ఆత్మీయుడు, ఇక్కడే ఉంటాడు. ఏం కావాలన్నా వెంటనే తెచ్చేయాలి, తెలిసిందా?
అలాగే గురు. రే కత్తి, సామాన్లు ఎవడ పెట్టరా. సార్, టీ తీసుకుంటారా కాఫీ తీసుకుంటారా?
మంచి బోర్నవిట ఇప్పిస్తావా?
అలాగే సార్.
అరే ఏడు వీడు,
అదేరా మన స్పెషాలిటీ.
గొప్ప ట్రైనింగ్ ఇచ్చావరా.
మరేమనుకున్నావు? ఇది మన వ్యాపారపురం. ఇక అంతఃపురానికి పోదాం పద.
చూడు బాబు, ప్రేమాభిషేకంలో నాగేశ్వరరావు గారి చివరి సీన్లో డ్రెస్లా ఉండాలి, అలాగే కుట్టు.
ఏది ప్రేమాభిషేకంలో?
అవును.
అలాగే కుడతా గానీ హైదరాబాద్ వెళ్ళి ఆయన చూపించుకు.
ఏ
నిన్న డ్రెస్సులో చూస్తే ఆయన అలాంటి మంచి వేషాలు వేయరు.
అధిక ప్రసంగం. రేటెంతో చెప్పు, అలాగే కుట్టు.
పైజమా లాల్చికి డెబ్బై రెండు రూపాయల యాభై పైసలు.
తీసుకో కొలతలు.
మళ్ళా అదెందుకు టైం వేస్ట్, నేను కుడతాను, నువ్వు వెళ్ళు.
సరే, రేపు రాత్రికల్లా కుట్టివ్వాలి. అత్తవారింటికి వెళ్తున్నాను.
ఇదిగో కొంచెం ఆ దగ్గు తగ్గించు, జనం భయపడదాస్తారు.
రేయ్, పైజమా లాల్చికి డెబ్బై రెండు యాభైయా?
అంతేరా, మాకు తోచినట్టు కుడితే ఇరవై రూపాయలే, వాడు అడిగినట్టు కుడితే అంత రేటు. ఒరేయ్ వస్తుంది రోయ్, గోపాలరావు గారి అమ్మాయి. కాసుకో, నెంబర్ వన్.
Hi specialist, ఈ సంగతి విన్నారా?
ఓయ్, పొద్దున్నే రేడియోలో వార్తలు తప్ప ఇంకే సంగతులు వినలేదు. ఏమిటో చెప్పండి.
అమితాబ్ తన డ్రెస్ జీరాక్స్ దగ్గర కుట్టిస్తున్నాడు.
ఆహా, మీకెలా తెలుసు?
పాత టైల్ మార్చేశాడు.
బొంబాయి నుండి పొద్దుటే మా ఫ్రెండ్ సుజాత ఫోన్ చేసింది.
ప్రొద్దున్నే ఏది ఎర్లీ మార్నింగ్ ఫోన్ చేసిందండి? గొప్ప న్యూస్ అండి.
నెక్స్ట్ పిక్చర్ లో చూడాలి ఎలా ఉంటుందో డ్రెస్.
ఆ నాకు కొత్త న్యూస్ వచ్చిందండి. నెక్స్ట్ పిక్చర్లో రేఖ కొత్త రకం చెప్పులు వేస్తుందట, మీరు తప్పకుండా చూడాలి.
Is it? తప్పకుండా కాలవంక చూస్తాను. ఇంతకీ నా డ్రెస్ ఏది?
సాయంత్రం ఇస్తానండి, హుక్స్ వేయాలి.
నాన్సెన్స్, చెప్పిన టైంకి ఎప్పుడు ఇవ్వరు కదా. నాటకాలంటూ తిరగడం తప్ప కొట్లు కుదురుగా కూర్చోరు. What man, ఎవరితను? కొత్త టైలరా?
ఏమ్మా, నీ కళ్ళకి నేను టైలర్లా కనిపిస్తున్నానా?
టైలర్ కాకపోతే నటుడై ఉండొచ్చు. ఓకే, మీ పేరు?
ఎస్ ఎస్
చంద్రమోహన్.
కాదు, సూర్యమోహన్.
సూర్యమోహన్.
గుడ్. ఎనీహో, సాయంత్రం డ్రెస్ కావాలి.
ఓకే.
దేశంలో అసెంబ్లీలు, సినిమా హాల్స్ ఎప్పుడు చూసినా హౌస్ఫుల్సే. బ్లాక్ లో టికెట్లు అమ్మేవాడు కూడా కనపట్టలేదే. పోలీసులు ఏమైనా పట్టుకుంటున్నారా వాళ్ళని? ఇప్పుడు కనుక నేను టికెట్ సంపాదించకపోతే నా పరువు పోతుందే.
దిగు దిగు, మూడు రోజులు ఉందనగా టికెట్ కొన్నావు. సినిమా ఏం బాగుంటుందో ఏమో.
చాలా బాగుందట, రమణక్క చెప్పింది.
నడు.
మూడు రోజులు ముందుగానే కొన్నారా టికెట్లు? ఇదేదో లేటు వయసులో ఘాటు ప్రేమలా ఉందే. Idea. Sir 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 cinema కడుతున్నారా?
ఫ్యామిలీతో వచ్చింది సినిమా కాకపోతే గంతులేయడానికయ్యా. ఏం ప్రశ్న వేసావయ్యా? నవ్వులు నవ్వులు వస్తాయి. కుర్రాళ్ళని చూస్తే ఏకేకలు పక్కపక్కలను.
అక్కయ్య గారు క్షమించాలి, బావగారితో ఒక నిమిషం ప్రైవేట్ గా మాట్లాడి పంపించేస్తాను. అలా రండి బావగారు,
బావగారా వస్తానుండు.
రండి. ఈ సినిమా చూడాలన్న కోరిక మీకు కలిగిందా, అక్కయ్య గారికి కలిగిందా?
దానికి కలిగింది ఏ
ఈ కథ ఏమిటో తెలుసా?
దానికి తెలుసు.
సత్యం. ఈ కథ మీలాంటి వయసు మళ్ళీ ఆయన అక్కయ్య గారు లాంటి వయసులో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు.
ఆహా, ఆ తర్వాత
మీ ఇంటికి ఎదురుగా ఒక పడుచు కుర్రాడు కాపురం ఉంటున్నాడు.
ఆహా,
ఆ పడుచు కుర్రాడు చూపులు అక్కయ్య గారి చూపులు కలుస్తాయి. కొన్నాళ్ళకి వాళ్ళిద్దరూ ఏకమవుతారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళిద్దరూ చాలా చూడముచ్చటగా ఉన్నారు, ఈడు జోడు కూడా బాగుంది, ఆ ముసలాడే కాకి ముక్కుకు దొండపండులా అసహ్యంగా ఉన్నాడు అని చెప్పి క్లైమాక్స్ లో వాళ్ళిద్దరిని ఏకం చేస్తారు.
అయ్యి బాబోయ్,
ఆ ముసలాడు ఇదంతా భరించలేక పక్కన హృదయుడై ఓ పెద్ద తాడు తీసుకుని ఓ పెద్ద దూలానికి వేలాడేసుకుని,
ఆగు, ఆపేయ్, దీని పని చెప్తాను. ఏమే కథ అంతా తెలుసుకుని ప్రాక్టీస్కి వచ్చావా?
ఏమైందండి?
ఏమైందా? మారు పద
బావగారు బావగారు టికెట్లు వేస్ట్ అయిపోతాయండి, తీసుకో.
పద.
అమ్మయ్యా, పరువు దక్కింది.
నిలువవే వాలు కన్నుల దాన, వయారి హంస నడక దాన.
నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదు నా మనసు.
ఏ మిస్టర్, ఎగతాళిగా ఉందా?
నీకు తాళలేదు
మాకు తాడు బంగారం లేదు.
అయితే మాతో వచ్చేయి.
షటప్.
చూస్తే పెద్ద మనుషులా ఉన్నారు, అమ్మ నాన్న వేధించచ్చా? మీకేం భయం లేదు. ఫార్టీ ఎయిట్ ట్వంటీ మీ కొలతలు. నా పేరు టైలర్ సుబ్బారావు, ఇంకా పెళ్లి కాలేదు. రేయ్, మర్యాదగా వెళ్తారా లేదా?
ఏ వెళ్ళకపోతే?
వెళ్ళకపోతే మిమ్మల్ని ఇద్దరిని నరికి పలా వండుతాను రా.
రే బలావట్రా. కానీ
అమ్మో,
అయితే దాదాపు పది మందిని చిత్తు చేసామన్నమాట. అసలు ఏం జరిగిందిరా?
అసలు ఏం జరిగిందంటే, మీకేం భయం లేదు, ఈ సుబ్బారావు ఉండగా మీ మీద ఈగ వాలదు.
ఏమండి, నా ప్రాణాన్ని రక్షించడానికి మీ ప్రాణం మీద తెచ్చుకున్నారు.
మరేం పర్వాలేదు, మీకేం జరగలేదు కదా?
లేదండి, మీరు జీవితాంతం నాకు ఇలా తోడుగా ఉంటే నాకే భయం లేదండి.
ఏమండి?
రాధా అనండి.
రాధ, రాధ, అలా ఓ అందమైన రాధ నన్ను ప్రేమించింది అని చెప్తాననుకున్నావు కదూ?
అవునండి, అవునండి.
అయితే నువ్వు చెప్తున్నంత ఒకటిదేనా?
ఇవే కాదురా, ఇంతకు ముందు నీకు చెప్పిన కథలన్నీ ఒట్టివే. ఇక ముందు చస్తే చెప్పను. బుద్ధి వచ్చింది.
అంటే
ఉత్పత్తి అర్థాలు అడక్కు. నాలాగా కథలు చెప్పేవాడికి ఏనాటికైనా ఈ రిజల్ట్ తప్పదు. అమ్మా
కమాన్ పార్ట్నర్, చాలా డల్ గా ఉన్నారు.
నా
ఆయన ఎక్కడికి? మార్నింగ్ వాక్ వస్తానని నా ప్రాణం తీస్తుంటే కూడా రమ్మన్నాను.
నేను
ఆ మీరు మీరేనండి, ఫాలో మీ. ఇవాళ శుక్రవారం, తలంటుకోవాలి, త్వరగా రా. అలాగే. కమాన్ పార్ట్నర్.
వస్తున్నా వస్తున్నా, ఏమిటో తెగ ఆయాసం వచ్చేస్తుంది.
పార్ట్నర్
పాత్ర ఏమిటండి, మా ఇద్దరం కలిసి ఉల్లిపాయ వ్యాపారం చేస్తున్నావా? నా పేరు సూర్యం అండి.
అలాగే సూర్యం పార్ట్నర్.
అబ్బా చెప్పండి,
ఎలా ఉంది వాక్?
కాసేపటి స్లో తప్పి పడిపోతున్నాను, ఆపేద్దామా?
What nonsense, ఇంకా ఒక మైలైనా నడవలేదు.
మహిళ ఇంకో అరపర్లం కడితే నన్ను ఈడ్చుకెళ్ళాలండి మీరు.
పర్వాలేదు, నేను అడ్జస్ట్ చేసుకుంటానులేండి.
అప్పుడు కూడా వదిలిపెట్టరా?
పార్ట్నర్, మీకు పద్యాలేనా లేక పాటలు కూడా వచ్చా?
అన్నీ వచ్చండి.
ఏది ఒక పాట పాడండి
ఇప్పటికే నా ఆరో ప్రాణం ఉండాలా ఊడాలని ఊగిసలాడుతుంది.
ప్లీజ్, పాడండి.
అమ్మాయ, ఏడు కొండల వాడ ఎక్కడున్నావయ్యా, ఎంత పరిగెత్తినా.
ఆపండి ఆపండి,
ఏమండి
ఇదా పాట?
ఇదేనండి పాట, ఘంటసాల గారు పాడారు.
కర్మ, పరువంలో ఉన్న ఆడపిల్ల పక్కనుంటే ఇలాంటి పాట పాడేది.
ప్రస్తుతం ఈ పాట తప్ప ఇంకేం గుర్తు రావట్లేదండి.
గుర్తు రాకపోయినా పర్వాలేదు, ముందు పరిగెత్తండి.
ఓ అమ్మా.
వెల్ పార్ట్నర్, రేపొద్దున వాకింగ్ డ్రెస్ కుట్టించుకోవడం మానకండి.
నమస్కారం.
నమస్తే.
కబురు చేశారట?
మీకోసమే ఎదురు చూస్తున్నాను, రండి. ఇప్పుడైతేనే ఖాళీ, ఇంట్లో ఎవరు ఉండరని పిలిపించాను, రండి.
వదిలండి, ఇక్కడే కూర్చుంటాను.
పర్వాలేదు రండి.
అయితే పదండి.
మీరింతకు ముందు ఎప్పుడు మా ఇంటికి రాలేదు కదూ?
లేదండి, ఇదే మొదటిసారి.
మీ పేరు విని పిలిపించాను,
thanks అండి, మీరే చూస్తారుగా.
రండి. ఏమిటి అలా ఉండిపోయారు? రండి. ఇదేనండి మా బాత్రూమ్.
ఓ చాలా బాగుందండి.
ఆ పక్కంతా పింగాణి టైల్స్ ఊడిపోయాయి.
అవునండి.
మీ తెలివంతా ఉపయోగించి బాగు చేయాలండి. ఏమిటి అలా అయిపోయారు?
తల్లి, నేను టైలర్ సుబ్బారావుని.
టైలర్ సుబ్బారావా? పింగాణి టైలర్ సుబ్బారావు కదా?
అయితే ఇది మీరు పంపించిన మీ పనివాడి గొప్పతనం. టైల్స్ సుబ్బారావుకు బదులు టైలర్ సుబ్బారావుని తీసుకొచ్చాడు. అయినా ఆ మాత్రం పొరపాటు లేకపోతే అందం ఉండదులేండి. ఎలాగూ వచ్చాను కనుక ఒక్క మ్యాక్సీ కుట్టమంటారా? ఫార్టీ ఫోర్ థర్టీ సిక్స్ మీ కొలతలు.
నాన్సెన్స్, షడప్.
అది కాదండి,
మర్యాదగా పోతావా, చెప్పు దెబ్బలు తింటావా?
తినను, పోతాను. Forty four thirty six.
మీద పిట్టవాలే పట్టుకుంటే గిచ్చు పెట్టె, గిచ్చు పెడితే విడిచి పెడితే లల్లలాల లాలలాల లల్లలాల లాలలా. చెట్టు మీద పిట్టవాలి పట్టుకుంటే గిచ్చు పెట్టి, గిచ్చు పెడితే విడిచి పెడితే లల్లలాల.
అమ్మో వస్తుంది, చెప్పలేక చావాలి.
Partner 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 partner, hi partner.
వాకింగ్కి రావాలా? చస్తే రాను. గొప్ప ప్లేస్ దొరికింది.
పార్ట్నర్, అరే బాత్రూంలో కూడా లేడే,
నేనంత ఫూల్ని గాను, నన్ను కనిపెట్టని తరం కాదు.
ఎక్కడికి వెళ్ళి ఉంటాడబ్బా? కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు మూసిన చప్పుడు కావు, ఏమిటవి?
నాకు తెలుసులేవా కండ్రెప్పలు.
అమ్మ దొంగ, నువ్వు ఇలా దాక్కుంటావని అందరికీ తెలిసిన పొడుపు కథ వేశాను. రా మార్నింగ్ వాక్కి.
నేను రాను.
రావా? రావు. నిన్నేం చేస్తానో చూడు.
నువ్వు అలా లాగావనుకో మార్నింగ్ వాక్ కాదు, మార్నింగ్ బ్రేక్ అవుతుంది.